Welcome to our channel Star Telugu DSP News. ప్రతి సమస్యపై మా పోరాటం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామ సభలో ఉద్రిక్తత. దళిత సర్పంచ్ నక్కా అరుణకుమారి చంద్రశేఖర్ పై దాడి. కుర్చీలతో కొడుతూ చెలరేగిపోయిన ఒక సామాజిక వర్గం. గాయాలతో కిమ్స్ లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో కిమ్స్ కు చేరుకున్న దళిత సంఘాలు నాయకులు, కార్యకర్తలు, యువకులు నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలంటూ కిమ్స్ ఎదురుగా జాతీయ రహదారిపై బైఠాయింపు. సిఐ ప్రశాంత్ కుమార్ దళిత నాయకులతో నిందితుడిని ఉదయం అరెస్ట్ చేస్తానని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించిన నాయకులు. అరెస్ట్ చేయకపోతే నిందితుడి ఇంటిని చుట్టుముట్టి బయటకు లాగుతామని హెచ్చరించిన దళిత నాయకులు.
We want justice! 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 దాడి చేసిన వారిని వెంటనే! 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 దళితులపై దాడులు! దళితులపై దాడులు! We want! We want! We want!
సిగ్గు సిగ్గు. పోలీసుల నిర్లక్ష్య వైఖరి. We want! We want! We want! We want! నిందితులను వెంటనే.
చేస్తున్నాం.
ఇవాళ కొంతమంది గ్రామ సభ పెట్టుకుంటే ఏదైనా చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. కానీ సర్పంచ్ పై దాడి చేసుకోవటం, మహిళని కూడా చూడుకోకుండా ఒక దళిత మహిళ మీద గౌడ సోదరులు మరి దారుణంగా కుర్చీలు కొట్టారంటే ఇది చాలా అమానుషమైనటువంటి చర్య. మన చట్టం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది అంటారు. కానీ క్షేత్రస్థాయి వచ్చినప్పటికీ అదేమీ మనకు అమలు జరగట్లేదు. అది పక్కన పెట్టండి. దాడి జరిగినప్పుడే దాదాపు 7-8 గంటలు జరిగింది. ఇంతవరకు కూడా ఒక్కరిని కూడా అదుపులో తీసుకోకపోతే చట్టం మీద, న్యాయం మీద, ప్రభుత్వం మీద దళితులకు సన్నగిలిపోతుంది. వాళ్ళ మీద మా యొక్క అభిప్రాయం ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పటికైనా స్పందించి పోలీసు వారి వెంటనే స్పందించి దోషులను అరెస్ట్ చేయకపోతే ఇది కోనసీమ వ్యాప్తంగా కాదు, జిల్లా వ్యాప్తంగా కాదు, మేము చాలా ఉధృతం చేస్తాం. మా సర్పంచ్ మీద జరిగిన దాడికి దోషులు వెంటనే శిక్షించకపోతే తప్పనిసరిగా మేమందరం కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మనం చేస్తున్నాం.
అకారణంగా దళిత సర్పంచ్ మీద అకారణంగా దాడి జరిగి దాదాపు 7-8 గంటలు కావస్తున్నా కానీ ఇక్కడ పోలీసు వ్యవస్థ నిందితులను అరెస్ట్ చేయకుండా నిందితులకు ఒత్తాసు పలికే విధంగా మాట్లాడటం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే సమాజంలో ఒక సర్పంచ్ తీర్మానం చేస్తే రాష్ట్రపతి కూడా ఆమోదించాల్సిన అవసరం ఈ రాజ్యాంగంలో ఉంది. కాబట్టి మరి అలాంటి ఒక మహిళా సర్పంచ్ పై దాడి జరిగితే పోలీసు వ్యవస్థ నిందితులను అరెస్ట్ చేయకుండా కాలయాపన చేయడం అనేది మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ స్పందించాలి. ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని తక్షణం అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.